ఎమ్మెల్సీ కవితపై మంత్రి పొన్నం ప్రభాకర్ విమర్శలు గుప్పించారు. రాజకీయ ఉనికి కోసమే కవిత పోరాటం చేస్తుందన్నారు. వార్తల కోసమే లేఖలు రాశారని, కవిత అంశం టీకప్పులో తుఫాన్ లాంటిదన్నారు కేటీఆర్. కవిత పంచాయతీ కాంగ్రెస్ కు అవసరం లేదన్నారు. కాళేశ్వరం మేడిగడ్డ కుంగుబాటుపై విచారణకు ఎవరిని పిలవాలన్నది కమిషన్ ఇష్టమని చెప్పారు. నీళ్లు ఇస్తే సంతోషమేనన్న పొన్నం నీళ్లలా తెలంగాణ ధనాన్ని దోచుకున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆరోపించారు.
వాళ్ళు ఇంటర్నల్ లీడర్షిప్ క్రైసిస్ అది వాళ్ళు తేల్చుకుంటారు. వాళ్ళ ఎక్స్పోజర్ కొరకు, ఉనికి కోసం, వార్తల్లో రావడం కోసం తండ్రిని ఒకరు సపోర్ట్ చేస్తున్నట్టు, ఇంకొకరు సపోర్ట్ చేస్తలేనట్టు, ఒకరు ట్విట్టర్కే పరిమితమైందని పరస్పర ఆరోపణలు వాళ్ళు వాళ్ళు జవాబు చెప్పుకోవాలి. ఇది మాకు సంబంధించిన ఇష్యూ కాదు. ఇది రాజకీయంగా దృష్టి మరల్చడానికి జరుగుతున్నటువంటి ప్రయత్నం. దాన్ని కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎవరు కూడా పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. సరే, ముఖ్యమంత్రి కాదు ఆయన కాంట్రాక్టర్ అని అనుకుంటే ముఖ్యమంత్రి ఆదేశాల మీద కమిషన్, అది ఒక ఘోష్ కమిషన్ ఇచ్చినటువంటి పిలుపు. ఘోష్ కమిషన్ మేఘా కృష్ణారెడ్డి పిలిపిస్తే కూడా బరాబరు పిలిపిస్తుంది కమిషన్కు. వాళ్ళొక ఒక ఇండిపెండెంట్ ఎంక్వైరీ కమిషన్.